S Y B C ప్రేక్షకులు అనగా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ ప్రేక్షకులకందరికీ కూడా శుభ ఆశీస్సులు తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగు జూన్ మొదటి వారము సింహరాశి వారికి ఈ వారము శుభాశుభ మిశ్రమ ఫలితం ఉంటుందండి. వీరికి గురువు శని ఇద్దరు కూడా అనానుకూలంగా ఉన్నందుకు వృధా ప్రయాస, రుణ బాధలు, అదేవిధంగా అకాల భోజనము, మరి మిత్రులుగా ఉన్నటువంటి వారే శత్రువులుగా మారేటువంటి అవకాశం ఉంది జూన్ మొదటి వారంలో. తత్శాంతికై వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జపం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ సందర్శనం కానీ చేసినట్టయితే కొంత మెరుగుంటుంది. స్త్రీలు లక్ష్మీ అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం కానీ, లక్ష్మీ అమ్మవారి యొక్క మూలమంత్రం కానీ, లక్ష్మీ అష్టోత్తర శతనామం కానీ చదివినట్టయితే వాళ్ళ శుభ ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు అనుకున్న విధమైనటువంటి మార్కులు రాక, అనుకున్న కాలేజీలలో సీట్ రాక కాస్త మనోవ్యాకులత ఉండేటువంటి అవకాశం ఉంది. మిగతా రంగాల వాళ్ళు కూడా, ఈ సింహరాశికి చెందినటువంటి మిగతా రంగాల వాళ్ళు కూడా బహు జాగ్రత్తతో ఒకటికి రెండు పర్యాయాలు ఆలోచన చేసి ముందడుగు వేయాల్సినటువంటి తరుణం వీరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల కొద్ది మెరుగయ్యేటువంటి ఫలితాలు లభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఈ సింహరాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర అష్టకం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర దర్శనం కానీ, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర మూలమంత్రం కానీ జపం చేసినట్టయితే వీరికి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది జూన్ మొదటి వారంలో సింహరాశి వారి యొక్క ఫలితాలు. శుభం భూయా. శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ను ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్ళి అందరూ వీక్షించేలాగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు, జాతకాలు, వైద్య విధానము, మరి నీతి ఇవన్నీ కూడా అన్ని ప్రజలకు అందజేయాలని, తద్వారా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ విశేషమైనటువంటి ప్రజాదరణ పొందాలని మరొక్కసారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి నమస్కరిస్తూ ఆ ఛానల్ వారికి మరొక్కసారి శుభ అభినందనలు తెలియజేస్తూ మీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ. హరి ఓం తత్.